రెండవసారి బీద రవిచంద్ర శాసన మండలి సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రోజు ఉదయం 10:30 గంటలకు బీద రవిచంద్రతో తన ఛాంబర్లో శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు ప్రమాణ స్వీకారం చేయించారు. కొంతమంది బంధువులు, సన్నిహితుల సమక్షంలోనే నిరాడంబరంగా కార్యక్రమాన్ని పూర్తి చేశారు. నెల్లూరు జిల్లా నుంచి రెండవసారి శాసన మండలిలోకి అడుగు పెడుతున్న రవిచంద్రకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.
బీద రవిచంద్ర అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను
ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యుడినైన బీద రవిచంద్ర అనే నేను పరిషత్ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, పరిషత్ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆ?
క్యాష్
కాదు.
సీనియర్ సభ్యుడికి దాంట్లో ఏముందో తెలుసు, కొత్త సభ్యుడికి అయితే కేరళ అనుకోవచ్చు కానీ.
కాదు, మొన్న ఫేస్బుక్లో అలాగే పెట్టారు, నువ్వు చెప్పినట్టే పెట్టారు.
అవునా సార్? క్యాష్ క్యాష్ చేస్తున్నారు కదా మీరు.
నాకు అది ఏముంది అందులో?
<laughs>